హాయ్ వివర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, డబ్ల్యూపీఎల్లో rcbకి సంబంధించిన ఒక కీలకపాటి అప్డేట్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే rcbలో ఉన్నటువంటి సోఫీ మోలినెక్స్ తను ఇంజురీ కారణం చేత ఈ టోర్నమెంట్లో అంటే సీజన్ త్రీకి మొత్తానికి దూరం అయ్యి అవుతున్నట్టు తెలుస్తోంది. అయితే తెలియటమే కాకుండా తన నీ ఇంజురీ కొంచెం బల బలంగా ఉండటం వల్ల తను టోర్నమెంట్కి మొత్తం దూరం అయి- అయింది. సో తనకి రీప్లేస్మెంట్గా మాత్రం చార్లెట్ డీన్ని ప్రకటించడం అయితే జరిగింది. థర్టీ ల్యాక్స్కి తనని కొనుగోలు చేసింది rcb. అయితే ఈ rcbలో ఉన్నటువంటి సోఫీ మోలినెక్స్ ఇప్పటి వరకు ఆస్ట్రేలియా తరఫున మూడు టెస్టులు, తర్వాత ఇరవై మూడు వన్డేలు, ఇరవై ఎనిమిది టీ ట్వంటీల్లో మొత్తంగా సెవెంటీ వన్ వికెట్స్ తీసింది. ఆ, మొత్తంగా వికెట్స్ కనుక చూస్తే టెస్టుల్లో ఏడు వికెట్లు, ఓడిఐస్లో ట్వంటీ త్రీ వికెట్స్ అండ్ టెస్టుల్లో సారీ యా వన్డేలో ట్వంటీ త్రీ వికెట్స్, టీ ట్వంటీలో మాత్రం ఫార్టీ వన్ వికెట్స్ అయితే తీయడం అయితే జరిగింది. తర్వాత సోఫీ మోలినెక్స్ ఇది చార్లెట్ డీన్ మాత్రం చార్లెట్ డీన్ మాత్రం మూడు టెస్టులు, తర్వాత అరవై ము సారీ ముప్పై తొమ్మిది వన్డేలు, ముప్పై ఆరు టీ ట్వంటీల్లో, టెస్టుల్లో ఏడు వికెట్లు, వన్డేలో ముప్పై తొమ్మిది సారీ సారీ ఫ్రెండ్స్ అరవై తొమ్మిది వికెట్లు అండ్ టీ ట్వంటీలో నలభై ఆరు వికెట్లు అయితే తీయడం గమనార్హం. సో మరి ఈ బ్యాటర్ ఆల్రౌండర్ కింద తీసుకున్నారు కాబట్టి rcbకి మంచి శుభారంభాలు అయితే అందించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.